శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్. మా వద్ద టేక్వుడ్ మంచాలు, రోజ్వుడ్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును. కస్టమైజ్డ్ సోఫాలు, మంచాలు మా ప్రత్యేకత. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. Shri Alankar furnitures, R T O office ఎదురుగా, నాయుడు అపార్ట్మెంట్ వద్ద, bank colony, Narsipatnam.
Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. విశాఖజిల్లా పెందుర్తిలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఉత్తరాంధ్ర మూడు జిల్లాల మండల అధ్యక్షుల అంతర్గత సమావేశం సుజాతనగర్ ఇంద్రాణి ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా AAC Andhra Pradesh Congress party incharge Manikyam Tagore, CWC member Gidugu Rudraraju హాజరయ్యారు. విశాఖ జిల్లా ప్రెసిడెంట్ గొంప గోవిందరాజు, అనకాపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ బొడ్డు శ్రీనివాసరావు, ex marketing committee chairman Vegi Diwakar ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పార్టీ అధికారంలో తీసుకురావాలి. బూత్ స్థాయి నుంచి కూడా మనం నిర్మాణం, ఈ మన ఒక సంస్థాగతంగా నిర్మాణం జరగాలని కూడా షర్మిలమ్మ గారు కూడా ఆనాడు మనకు ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగా మనం ఇదివరకే పిసిసి అధ్యక్షుడు రుద్రరాజు గారు ఉన్నప్పుడు మండల స్థాయి వరకు వెళ్ళి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మొట్టమొదటిగా ఇప్పుడు కొప్పుల రాజు గారు కూడా దీనికి సంబంధించి
S C S T O B C minority departments national coordinator ఉన్నటువంటి కె రాజు గారు, మయ్యప్పన్ గారు, సెక్రటరీ ఇన్ఛార్జ్ మస్తాన్ వాలి గారు, మరొక వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ శాసనసభ్యులు.
మండల స్థాయి వరకు కూడా మనం అంత కమిటీలు వేసా మనం కిందకి ప్రజల్లోకి వెళ్ళాలని ఉంది. ఎందుకంటే ఎలక్షన్ ఒక అరవై రోజులు మాత్రమే సమయం ఉంది నేపథ్యంలో మరింతగా జరిగింది. దాంట్లో భాగంగానే కొప్పుల రాజు గారు కూడా దీన్ని ఈ ఓరియంటేషన్ లో అనకాపల్లికి సంబంధించి అల్లూరి సీతారామరాజు జిల్లా కానీ, మన్యం జిల్లా కానీ, శ్రీకాకుళం మండల ప్రెసిడెంట్, వార్డు ప్రెసిడెంట్ పిలవమని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇవాళ మనం చూస్తున్నాం అన్న.
ఉత్తరాంధ్ర జిల్లా నాయకులు వారిని కూడా వేదిక.
Mandal presidents across Andhra Pradesh Congress Committee has been invited, and the district leaders, district presidents and the P C C office bearers have been invited. It is an organizational activity. We want, we are preparing for the battle twenty twenty-four, and the Congress Party is well prepared, and we are united to face the electorate in twenty twenty-four. And Congress Party is going to have a mission to win Andhra Pradesh in twenty twenty-four. For that, we are having our organizational reviews. There are reports we are going to collect it, and there, there are, are many programs we are going to design it. With that, for that, I had come for Visakhapatnam, and today this meeting is going to be of five parliament Uh, areas in which all the mandal presidents has been invited, and uh, our purpose is to make ready the organization to fight the battle twenty twenty-four. Okay?
Yeah.